ఛానలుకి స్వాగతం. రేపు అక్షయ తృతీయ పర్వదినం. అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే పదవ తేదీన అక్షయ తృతీయ పర్వదినం. అయితే ఈ యొక్క అక్షయ తృతీయ నుండి గ్రహస్థితిలో కూడా మార్పులు వస్తాయి. ముఖ్యంగా ఈ గ్రహస్థితి అనేది Simha rasi వారిపై కూడా అనేక ప్రభావాలను చూపిస్తుంది. అయితే Simha rasi వారు ముఖ్యంగా ఒక అవకాశాన్ని అయితే పొందుకోబోతున్నారు. అయితే Simha rasi వారు అక్షయ తృతీయ నుండి పొందుకోబోయే ఆ అవకాశం ఏంటి, అలాగే ఎటువంటి గోచార ఫలితాలు ఈ రోజు నుండి వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక నాయకత్వ లక్షణాలు వీరిలో అధికంగా ఉంటాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం అస్సలు ద్వేషించరు. చేసిన మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపై పడుతుంది. Simha rasi వారిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కానీ లక్ష్యపెట్టరు. వీరి అంచనా నూటికి తొంభై శాతం నిజమయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ Simha rasi వారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగుల పట్ల, వారి యొక్క విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి జీవితంలో ఎంతగానో మేలు చేస్తుందనే చెప్పుకోవాలి. అయితే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం రేపు అక్షయ తృతీయ రోజు నుండి వీరి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు జరగబోతున్నాయి. ఒక అవకాశం కూడా వీరి ముందుకు రాబోతుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మాత్రం వీరికి జీవితంలో ఎటువంటి లోటు అనేది లేకుండా వీరి జీవితం సాఫీగా సాగిపోతుంది. ముఖ్యంగా అది మీ మీ పరిస్థితులను బట్టి, మీరు చేస్తున్నటువంటి పనులను బట్టి మీకు అవకాశాలు రాబోతున్నాయి. వ్యాపారస్తులకి ఎంతో కాలంగా మంచి వ్యాపార అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే లేకపోతే నూతన వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నట్లయితే అవకాశం మీ ముందుకు వస్తుంది. అంటే మీరు ఏదైనా స్థలం కొనుగోలు చేయాలని కానీ, ఆ స్థలంలో మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టాలని కానీ ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించి పరిస్థితులు అన్ని కూడా మీకు అనుకూలంగా వస్తాయి. అలాగే మీకు సన్నిహితుల నుండి, మీకు బంధువుల నుండి, కుటుంబ సభ్యుల నుండి కూడా మద్దతు అనేది లభించబోతుంది. అలాగే ఈ Simha rasi జాతకులు వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునేవారు కావచ్చు, ఎవరితోనైనా సరే కలిసి వ్యాపారం చేయాలని ఎంతో కాలంగా నిరీక్షిస్తున్నట్లయితే వారితో కలిసి మీరు వ్యాపారం చేయటానికి అనుకూలమైన సమయం ఇదే అని చెప్పుకోవాలి. అటువంటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే ఉద్యోగార్థులకి ఉద్యోగానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశం రాబోతుంది. ఈ అవకాశం మీకు ఈ సమయంలో వచ్చింది కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మాత్రం మీ జీవితం ఒక చక్కటి మలుపు తిరుగుతుందనే చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం నిరీక్షిస్తున్న వారికి కూడా అటువంటి అవకాశం వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగంలో మార్పు కోసం మీరు నిరీక్షిస్తున్నట్లయితే ఆ మార్పు కూడా ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు చక్కటి అవకాశాన్ని అయితే పొందుకోగలుగుతారు. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా ఈ సమయంలో అవకాశం అయితే రాబోతుంది. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మాత్రం మీ జీవితంలో ఇక దేనికి లోటు ఉండదనే చెప్పుకోవాలి. కాబట్టి అక్షయ తృతీయ నుండి మీ జీవితంలో ఇటువంటి అవకాశాలు రాబోతున్నాయి. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కూడా అటువంటి అవకాశాలను పొందుకుంటారు. ముఖ్యంగా Simha rasi జాతకులు ఎవరైతే మీడియా రంగంలో కావచ్చు, సినిమా రంగంలో కావచ్చు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే అటువంటి అవకాశాలు మీకు దక్కబోతున్నాయి. సీరియల్స్ లో అవకాశాల కోసం, అది ఏ డిపార్ట్మెంట్లో అయినా కావచ్చండి, అటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. అలాగే అక్షయ తృతీయ నుండి మీ జీవితంలో అనేక సానుకూల మార్పులనైతే మీరు చూడబోతున్నారు. మీ మీ పరిస్థితులకు అనుగుణంగా మీరు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలను బట్టి మీరు మంచి మంచి అవకాశాలనైతే పొందుకోబోతున్నారు. ఈ అవకాశాలు మీరు కనుక సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తుకు ఇక ఎటువంటి డోకా ఉండదనే చెప్పుకోవాలి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీ జీవితంలో మరెన్నో అవకాశాలను పొందుకోవటానికి ఈ అక్షయ తృతీయ పర్వదినం నుండి సత్ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే అక్షయ తృతీయ రోజు మీరు కొన్ని పనులు చేసినట్లయితే కనుక, కొన్ని నియమ నిబంధనలు పాటించినట్లయితే ఇంకా ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలతో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారనే చెప్పుకోవాలి. ఈ అక్షయ తృతీయ పర్వదినం రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, సంపదలకు అధినాయకుడు అయిన కుబేరుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తారు. అలాగే మీరు కూడా ఆ శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. దేవుళ్లను ప్రసన్నం చేసుకోవటానికి ప్రత్యేక వంటకాలు తయారు చేసి మీరు వాటిని సమర్పించాలి. పూజా సమయంలో దేవుడికి ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున శ్రీ మహావిష్ణువును లక్ష్మీ సమేతంగా మీరు పూజిస్తే కనుక జీవితంలో అన్ని రకాల సంక్షోభాలు తొలగిపోతాయి. మీరు ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. లక్ష్మీదేవికి శ్రీఫలం అంటే కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. అందుకే అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవిని పూజించే ముందు కలశాన్ని ఏర్పాటు చేసి పూజిస్తారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. అక్షయ తృతీయ రోజున పూజా సమయంలో లక్ష్మీదేవికి తెలుపు రంగు దుస్తులను ధరించి పూజించండి. తెలుపు రంగు ఆహారాన్ని కూడా అందించండి. అలాగే లక్ష్మీదేవికి తామర పువ్వులు అంటే చాలా ఇష్టం. అటువంటి పరిస్థితుల్లో అక్షయ తృతీయ రోజు తామర పువ్వును లక్ష్మీదేవికి సమర్పించండి. అలాగే మఖానాతో తయారు చేసినటువంటి వస్తువులను నైవేద్యంగా సమర్పించండి. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది. తామర గింజలు పూజకు ప్రత్యేకమైనవిగా పరిగణించబడతాయి. కాబట్టి అక్షయ తృతీయ రోజు తామర గింజలను సమర్పిస్తే లక్ష్మీదేవి మీ కోరికలను ఖచ్చితంగా తీరుస్తుంది. అలాగే పూజా సమయంలో లక్ష్మీదేవికి మఖానాతో చేసిన ఖీర్ని కూడా సమర్పించవచ్చు. అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి తమలపాకు అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి అక్షయ తృతీయ రోజు పూజ ముగిసిన తర్వాత లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. భక్తుల ఇంట సిరి సంపదలు, సుఖ సంతోషాలను లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా Simha rasi జాతకులు ఈ విధంగా మీరు పూజ చేసే సమయంలో ఇటువంటి నియమాలు పాటిస్తే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో సత్ఫలితాలైతే చూస్తారు. అలాగే ఈ Simha rasi వారు ఈ విధంగా వారికి వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. మీ శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు మేలు చేసేవిగా ఉంటాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదించడానికి కూడా మీకు అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలను కూడా మీరు ఆలోచించి ఆచితూచి అడుగు వేసి ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే నిత్యం శని భగవానుణ్ణి కూడా ఆరాధించాలి. సూర్య భగవానుడికి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన వెంటనే నమస్కరించి అర్ఘ్యం సమర్పించండి. ఈ విధంగా చేస్తే ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులతో మీ జీవితంలో ఇంకా మెరుగైన ఫలితాలను అయితే మీరు పొందుకోగలుగుతారు. దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. ఆపదల్లో ఉన్నవారికి, అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి ఏ రూపంలో అయినా సరే మీ శక్త్యానుసారం ఆహార రూపంలో కావచ్చు, వస్త్రాల రూపంలో కావచ్చు, ధనధాన్యాల రూపంలో కావచ్చు, ఈ విధంగా మీరు దాన ధర్మాలు చేస్తే ఆ పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకొని ఇంకా మంచి ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, అక్షయ తృతీయ పర్వదినం నుండి Simha rasi వారికి ఎటువంటి అవకాశాలు వస్తాయి, ఆ అవకాశం సద్వినియోగం చేసుకుంటే వారి జీవితం ఏ విధంగా సాఫీగా సాగిపోతుంది. అలాగే అక్షయ తృతీయ రోజు Simha rasi వారు ఏ విధంగా పూజ చేయాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.